CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఆషాఢ అమావాస్యలో భాగంగా గిరీంపేట చౌడేశ్వరి దేవి అమ్మవారి ఆలయంలో ఆదివారం విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా అమ్మవారికి చండీ యాగం, హోమాలు, అభిషేక పూజల్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. మధ్యాహ్నం మాజీ కౌన్సిలర్ పార్థసారథి నాయుడు భక్తులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో వర్షాలు సమృద్ధిగా కురవాలని, పంటలు బాగా పండాలని పేర్కొన్నారు. ప్రతి ఏటా ఆషాఢ అమావాస్య రోజున పూజలు చేయడం సాంప్రదాయంగా వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వహణ మురళి తదితరులు పాల్గొన్నారు.
ఓకే, కమాన్. చూసి చూసి పరిగెట్లు పరిగెట్లు పరిగెట్టుమా, చూసి పో. సైడ్లో కింద దిగినాక ఇవ్వండి, వాళ్ళు వేసేపోతారు కింద. కింద దిగినాక.
అమ్మో నింపి నింపి వద్దు, తీసి చంపి.
ఈరోజు గిరీంపేట చౌడేశ్వరి గుడిలో ప్రతి సంవత్సరము ఆడి తిథిని పురస్కరించుకొని అమ్మవారికి అభిషేకము, పాలాభిషేకము, రుద్రాభిషేకము అన్ని జరుగుతున్నది. దాన్ని పురస్కరించుకొని సుమారు ఒక ప్రజలకు 1000 మందికి అన్నదానము నా సొంత నిధులతో ప్రతి సంవత్సరం చేస్తున్నాను. కావున భక్తులు ప్రతి ఒక్కరు ఆ ప్రసాదం స్వీకరించి ఆ అమ్మవారి దైవ కృపలకు ప్రాప్తి కావాలని, మంచి వానలు పడుతూ చిత్తూరులో ఏ యొక్క అనారోగ్యాలు కాకుండా అందరూ సుఖ సంతోషం ఉండేవాళ్ళని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలగాలని దైవాన్ని పరిచించాలుగా మనవి చేసి వేడుకుంటున్నాను. ఒకటే మాట.
దేవస్థానం గిరింపేట దేవస్థానం వారు ఈరోజు ఆషాఢ అమావాస్య రోజున శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జన్మదినం. ప్రతి సంవత్సరం మేము ఇదే విధంగా పాల కలశాలతో ఊరేగింపు మరియు అమ్మవారికి ప్రత్యేక అలంకారం మరియు కుంభాభిషేకం మారి పూర్ణాహుతి జరుగుతుంది. మళ్ళా 12 గంటలకి అన్నదానం జరుగుతుంది. భక్తులందరూ వచ్చి ఇచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా మనవి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము ఈ ఆషాఢ అమావాస్య రోజున అమ్మవారికి ప్రత్యేక అలంకారం, ప్రత్యేక విశేష పూజలు జరుగుతుంది. కాబట్టి అందరూ వచ్చి తీర్థప్రసాదం స్వీకరించి మీ యొక్క కోరికలు ఏమన్నా ఉంటే అమ్మవారికి విన్నపించి మీ యొక్క కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుచున్నాం.